కూడా నమస్కారాలండి ఓకే అండి అందరికీ రెడ్డి ఒక సైకో రెడ్డి నేను మొదటి నుంచి అంటాను చెత్త మీద పన్నేసి నా కొడక చెత్త నా అని అది అండి నేను నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు చూస్తున్నా ఎంతో మంది ముఖ్యమంత్రి దాని ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చెత్త మీద పొన్నేసిన ముఖ్యమంత్రి నేను ఎప్పుడు చూడలేదు ఈ నా కొడుకు ఒకటే చెత్తమేశారు నేను చెత్త మీద పొన్నేసిన నా కొడుకు అంటే నా మీద కేసు పెట్టాడు మాట్లాడడానికి వీలు లేదా నువ్వు చేసినటువంటి పడికి మాటలు పళ్ళకి మాట్లాడకూడదా మన చూశారు మీరు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటాడు వస్తారా నీకు వన్ సెవెంటీ ఫైవ్ ఎవరైతే ఓట్లు నీకు ఎందుకు ఇయ్యాలా అనుకున్నాను నేను ఎందుకు ఇయ్యాల నీకు ఓటు ఆ రోజు పాదయాత్రలో అనేక అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసి ముద్దులు పెట్టి ఆడవాళ్ళని మోసం చేసి ఓట్లు ఎంచుకొని నువ్వు ఇచ్చిన హామీలు ఏమన్నా నెరవేర్చారా ఒకసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తాను సోదరులరా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి ఆ రోజు ఏమన్నాడండి ఎంపీలు గెలిపించి నాకు ఇవ్వండి కేంద్రం మెడలు ఉంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా అన్నాడు మీరు అందరూ నమ్మారు స్పెషల్ స్టేటస్ వస్తే రాష్ట్రం బాగుపడుతుంది అనుకుంటున్నాం అందరూ నువ్వు పద్ద పంతొమ్మిది సార్లు ఢిల్లీ వెళ్ళావు ఏం పీకే నడుగుతున్నాను నేను ప్రధానమంత్రి గారి తొంభై పంతొమ్మిది సార్లు కలిసావు లోపలికి వెళ్తాడు తలుపులేసుకుంటారు ఇద్దరు మాట్లాడేసుకుంటారు బయటకు వస్తాడు ఏం చెప్పడం ప్రసోళ్ళకి కూడా ఏం చెప్పడం ఒక్కొక్క వెళ్ళినప్పుడల్లా ఇరవై నిమిషాలు లోపల మాట్లాడుకుంటున్నారు మరి కాలు పిసికెత్తనాడో ఏం పిసుకెత్తాడో తెలియదు కానీ మీరు ఏం చేస్తాడో ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉంది మరి స్పెషల్ స్టేటస్ తేలేనందుకు నీకు ఎందుకు ఓటేయాలి జగన్ రెడ్డి ఒకసారి మీరందరూ కూడా మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను సోదలరా రైల్వే జోన్ విశాఖపట్నానికి రైల్వే జోన్ తెస్తాను దాన్ని గెలిపించబడ్డాడు ఇవాళ రైల్వే జోన్ ఉందా తముళ్ళు అడగండి మరి రైల్వే తేలేని ఓటాలని అడుగుతాను నేను అర్థం చేసుకోమని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాను సోదరులరా భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం మీరు ఎక్కడికి వెళ్ళండి ఏ రాష్ట్రం చూడండి రాజధాని ఉంది మన రాష్ట్రానికి రాజధాని ఏదో మీరు చెప్పండి మన పిల్లలు చెప్పానండి చదువుకున్న మేధావులు చెప్పండి రాష్ట్రానికి రాజధాని కూడా నిర్మించలేనటువంటి దౌర్భాగ్యుడా నీకు ఎందుకు ఓటు వేయాలరా అని అడుగుతున్నాను ఇవాళ మీ అందరి సముందు ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని మనం చేస్తాను సోదరులరా ఉద్యోగస్తులు ఉన్నారు పాపం ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ఉద్యోగస్తున్నారు వాళ్ళందరినీ మోసం చేశాడు తమ్ముడు నేను సిపిఎస్ అన్నాడు సిపిఎస్ రద్దు అన్నాడు ఏదో మాట ఇచ్చాడు బాబు నేషనల్ అందరూ మొన్న ఎలక్షన్లో రెండు చేతులతో ఓట్లు వేసారు ఆడికి ఈ వేళ నాలుగు నాలుగు సంవత్సరాలు అయిపోతుంది నేషనల్ మాట పట్టించుకుని నాదులు లేడు ఉపాధ్యాయుల ఇప్పుడు కానీ సరే అర్థమైందా జగన్మోహన్ రెడ్డి దానికి మోసం అంతే వచ్చి ఎలక్షన్లో రెండు చేతులతో నాలుగు చేసి వేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీని జనసేన పార్టీని గెలిపించమని చెప్పి ఉపాధ్యాయ సోదరులందరికీ కూడా నేను మనవి చేస్తానండి అంతేకాకుండా సోదరుల ఉద్యోగస్తులు మన పిల్లలు చదువుకున్నారు చంద్రబాబు గారి టైంలో ఇంజనీరింగ్ కాలేజీలు అనేక కానీ కాలేజీలు పెట్టాం మన పిల్లలు బ్రహ్మాండం చదువుకున్నారు చదువుకున్న పిల్లలు ఇవాళ బెంగళూరులో కానీ చెన్నైలో కానీ విదేశాల్లో కానీ బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేస్తున్నారు ఒకటికైనా ఉద్యోగం ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి ప్రతి జనవరికి ఉద్యోగ పిల్లలకి చదువుకున్న పిల్లలకి ఇప్పుడైనా ఒక ఉద్యోగం ఇచ్చావా మొన్న సజ్జన రామకృష్ణారెడ్డి ఆడు దౌర్భాగ్యుడు ఆడంటాడు అయ్యనబాదు చాలా ఉద్యోగులు ఇచ్చాడు నాతోటి ప్రెస్లో ఏమి ఇచ్చేవరా బాబు అంటే మాంసం దుకాణాల్లోని చేపల దుకాణాల్లోని బ్రాందీ షాపులు ఉద్యోగులు ఇచ్చేటట్టు అండి మహానుభావుడు మరి చంద్రబాబు నాయుడు గారు ఐటీ ఉద్యోగాలు లక్షలాది మంది ఉద్యోగాలు ఇవ్వవు లక్షలాది జీతాలకి అక్కడ విదేశాల్లో పనిచేస్తూ ఉంటే ఆ కుటుంబాలు ఎంత బాగుపడ్డాయి దాని కారణం చంద్రబాబు నాయుడు కాదా అని చెప్పి ఈసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ దౌర్భాగ్యాన్ని ఇంటికి కాదు జైలుకి పంపించవలసిన అవసరం ఉంది మీ అందరి తరఫున చంద్రబాబు గారు కోరుకుంటున్నాను సార్ మిమ్మల్ని మీరు మీ మంచి స్థానం అతి మంచి స్థానం అయిపోయింది సార్ మీది ఆడు ఆడు చూడండి ఎలా పరిపాలన చేశాడు దౌర్భాగ్య నా కొడుకు ఎంతమందిని అరెస్ట్ చేశాడు ఎంతమందిని చంపాడు నా ఎస్సీలు నా బీసీలు నా ఎస్టీలు అంటాడు అంటాడు నువ్వు ఎంతమంది బీసీలు చంపేశావు నువ్వు ఎంతమంది ఎస్సీలు చంపిస్తావు ఎంతమంది ఎస్టీలు వాళ్ళకి న్యాయం అన్యాయం చేసావు మరి ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాను సోదరులారా అధికారంలోకి వస్తే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తారని మాట ఇచ్చావు ఏమే ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చావా అంతేకాదు కానీ పోలీసులు మీరు కూడా వినాలి పోలీసులు కూడా మారాలి మీరు మారాలా తప్పదు ప్రభుత్వం మారుతుంది ఆపలేరు ఎవరు ఆపలేరు జన సమూహం ముందు అంటే పోలీసులు మారండి ప్రభుత్వానికి రాబోయే ప్రభుత్వాన్ని సహకరించండి మీకు కూడా మోసం చేశాడయ్యా మీరు దాచుకున్న డబ్బులు అంతా తెలుసా మీకు మీ పోలీసులు దాచుకున్న డబ్బులు అన్ని మీకు తెలిసా అని అడుగుతున్నాను నేను మీ డబ్బులు మీ కుటుంబ డబ్బులు తెప్పిస్తే ఆడికి ఎలా సపోర్ట్ చేస్తారు దొంగోడికి దొంగోడు సపోర్ట్ చేస్తారా ముఖ్యమంత్రి దా కావచ్చు దొంగోడు సోదరులారా ఒక మాట చెప్తాను ఎలా నేను మొన్న వెస్ట్ గోదావరిలో ఇలాగ మీటింగ్లు అన్నాను జగన్మోహన్ రెడ్డి ఫోర్ ట్వంటీ నా కొడుకు అన్నాను అంటే నావి కౌంటర్ ఇచ్చారు హే ముఖ్యమంత్రిని వాడవరా ఫోర్ ట్వంటీ అంటామని నేను అనలేదు నేను అనలేదు అని చెప్తాను సభలు ఇంత రెండు సభలు చెప్తాను మీ అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయా సెల్ ఫోన్లు తీయండి బయట తీయండి తీయండి ఒకసారి తీసి ఓపెన్ చేయండి గూగుల్ గూగుల్ కొట్టండి ఫోర్ ట్వంటీ సీఎం అని కొట్టండి ఏమొచ్చింది చూడండి ఏమొచ్చు చూడండి అంచాజు ఎన్నిదండి అజన్న పాత్ర ఫోర్ ట్వంటీ అనలేదు గూగుల్ చెప్తుంది గూగుల్ అజన్న పాత్ర అబద్ధం గూగుల్ అబద్ధం ఆడదండి పోయి ఫోన్లో ఫోర్ ట్వంటీ అంటే జగన్మోహన్ రెడ్డి వస్తుంది ఇవన్నీ కూడా మీకు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అటువంటి ఫోర్ ట్వంటీ నా కూడా సీఎం మనకి మన తెలుగు వాళ్ళంతా ఎంత అవమానమో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది సార్ రెండే విషయాలు సార్ నేను ఏమంటానంటే ఇక్కడ చాలా మోసం జరిగింది సార్ ఏంటో మోసం అంటే మీకు తెలుసు ముప్పై లక్షల ఇల్లు కట్టారని చెప్తాడు సార్ లేదు సార్ అన్ని లేవు ఒకసారి రికార్డు చూపించమనండి ముప్పై లక్షల ఇల్లు కాదు ఇరవై లక్షల ఇల్లు శాంక్షన్ చేశాడు ఆ ప్రాంతాలు కూడా కట్టలేదు ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ఇంటికి లక్ష ఎనభై వేల రూపాయలు ఇస్తున్నాడు ఆడు కాదు బాబు ఆ లక్షా యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది మిగతా ముప్పై రూపాయలు కూడా ఉపాధి హామీ పథకం కూలీలు డబ్బులు తీసుకొస్తున్నాడు మొత్తం డబ్బు అంతా కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంటే మోదీ గారి కొడుకు పుడితే నా కొడుకు అని చెప్తున్నారు దౌర్భాగ్యుడు ఎంత సిగ్గండి అండి సార్ రెండోది సార్ మీరు ఒకటి ఆలోచించాలి సార్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకోవాల్సింది విశాఖపట్నంలో నూట ఇరవై మూడు ఎకరాల భూమి తాకట్టు పెట్టారు సార్ ఇరవై ఐదు వేల కోట్లకి ఇరవై ఐదు వేల కోట్లకి సిగ్గులే జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నాన్ని డెవలప్ చేస్తాం ఉత్తరాంధ్ర డెవలప్ చేస్తాం ఉన్నావు అమ్ము నమ్ము మొన్న మొన్న చూశారు రైతు బజారు కూడా తాకట్టు పెట్టేశాడు ఏంటంటే ధర్మం అంటేది విశాఖపట్నంలో కొండ కొట్టేసి నాలుగు వందల ముప్పై కోట్లతో భార్యాభర్తలు ఇల్లు కొట్టుకుంటారా అంత ఇల్లు కావాలా నీకు మీ ఇద్దరికీ అంత ఇల్లు కావాలాయా ప్రజల సొమ్ముతోటి ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందో మనం చేస్తుంది సార్ సార్ ముఖ్యమైనది సార్ సోదరులారా మీరందరూ కూడా రైతులే ఈ ప్రాంతం అంతా రైతులే ప్రాజెక్టుల మీద ఆధారపడి పొతున్నాం మనందరూ కూడా రైవాడ కానీ ఇవన్నీ కూడా ఇవాళ పైన కొండ మీద అదాని వాళ్ళకి ఒక ప్రాజెక్ట్ ఇచ్చాడు సార్ ఇది ఎలక్ట్రికల్ ప్రాజెక్టు అది కానీ కడితే పైనుంచి నీరు రాదు రైవాడలోకి రైవాడలోకి నీరు రాకపోతే మన పంటలు ఏమవుతాయి రైతులు ఏమవుతారు దానికోసం మీరంతా తిప్పికొట్టవలసినటువంటి అవసరం ఉంది రెండో సార్ మా తాతగారు మా అందరికి మనందరికి కూడా నాన్నగారు తాతగారు భూమి ఇచ్చారు అది పాసపుస్తకం ఉంటుంది ఆ భూమి అందయ్య మా తాతగారు ఇచ్చారు మా నాన్నగారు ఇచ్చారు ఆ పుస్తకం పుష్కసు పుస్తకం కుసుమట వీడు బొమ్మట మన పాస పుస్తకం మీద ఆడు బొమ్మ పెట్టండి మన ఆడు బొమ్మ ఏంటి సార్ సార్ గుర్తు మీరు ఆలోచించాలి సార్ మా పాస పుస్తకం మా తాతగారు ఇచ్చిన భూమి బొమ్మ వేయడానికి ఈ అనుకోని దెగింపులాగా అటు బొమ్మ ఉండాలా దాని మీద సోదరు రెండు రెండే విషయాలు చారు మాట్లాడాలి ఎండ కూడా ఉంది మీ అందరికి ఇబ్బంది అమ్మా ముందుగా కూర్చున్న ఆడవాళ్ళకి నేను వస్తే బ్రాంతి షాపులు ఉండవు అని అమ్మా ఆడవాళ్ళు చెప్పండి చేసేస్తండి తీసాడమ్మా తీయకపోగా బ్రాందీ షాపులు అప్పు తెచ్చాడు తెలుసు బ్రాంధీ షాపులు అప్పు తెచ్చాడ తెలుసా ఎనిమిది వేల కోట్లు ఎనిమిది వేల మూడు వందల కోట్లు అప్పు తెచ్చారు బ్రాంధీ షాపుల మీద వడ్డీ అంతా తొమ్మిది పాయింట్ అరవై రెండు శాతం ఎన్ని సంవత్సరాలకి ఇరవై ఐదు సంవత్సరాలు ఇది మూడు నెలల్లో జైలుకి పోతాడు ఇరవై ఐదు సంవత్సరాలు అప్పు తెస్తాడా మళ్ళీ చంద్రబాబు గారు గెలిచిన తర్వాత జనసేన గెలిచిన తర్వాత అప్పుడు దిగుతుందా వీళ్ళు తీర్చాలా ఏంటండి అన్యాయం ఏంటండి బ్రాంతీ షాపుల మీద అప్పు ఏంటండి ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది సార్ రెండోది ఏంటంటే మీ పొలాల చుట్టూ రాళ్ళు ఇస్తారండి సర్వే రాళ్ళు ఉంటాయి కదా సర్వే రాండు చుట్టూను ఉన్నాయా దాని మీద కూడా ఇటు బొమ్మ దిక్కుమాల బొమ్మ ఆ సర్వే రాళ్ళ మీద కూడా ఇటు బొమ్మట లేదా అందగాడు మరి ఇటు బొమ్మ ఉండాలా అంతే ఇవన్నీ కూడా ఆలోచన చేయండి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అప్పులు పాలు చేశాడు సంవత్సరానికి ఎనభై వేల కోట్లు అప్పు వడ్డీ కట్టే పరిస్థితి తీసుకొచ్చాడు రేపు చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత ఎన్ని ఇబ్బందులు పడి అప్పు తీర్చాలో ఒక్కసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలా ఇటువంటి దుర్మార్గుడికి రాజకీయ సమాధి కట్టాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాం సోదరురా టైం కూడా లేదు నేను మంచి అని మీ అందరికీ నాతో పరిచయం ఉంది నలభై సంవత్సరాలు బట్టి నలభై సంవత్సరాలు బట్టి మీ సేవ చేసుకుంటున్నాం ఏదికుంటున్నాం తెలుగుదేశం అందరూ కూడా మిమ్మల్ని ఒక విషయం అడగాల అడగమంటారా సార్ కూడా ఉన్నారు కాదు పెద్ద ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను అనకాపల్లి ఎంపీ సీట్ గురించి అందరితో పాటు మా అబ్బాయి కూడా అప్లికేషన్ పెట్టుకుంటారు సార్ మీకు మీకు పెట్టుకున్నారు సార్ సార్ దాని అప్లికేషన్ ఉంది దాన్ని పరిశీలిస్తున్నారు పరిశీలనలో అమ్మవారు వల్ల మన మాడుగులు అమ్మవారు దయవాళ్ళు కానీ సీట్ వస్తే నన్ను అలాగ ఆదరించారో మా అబ్బాయిని కూడా మీరు అందరు కూడా ఆదరించమని చెప్పి ఈ సందర్భంలో మీ అందరినీ కోరుకుంటూ మీదే సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి థ్యాంక్ యూ అండి సో పక్కన డ్రమ్ముల్లో మంచి నీటి సదుపాయం ఉందండి ఉపయోగించుకోవాలి తరువాత మాజీ మంత్రివర్యులు బండారు సత్యనారాయణమూర్తి గారిని దయచేసి క్షమించండి ఒకే ఒక నిమిషం మాట్లాడాలని విన్నపం అందరికీ నమస్కారాలు మన ప్రీతమ స్వర్ణాంధ్రప్రదేశ్ పూర్తి తాత విశాఖ జిల్లా ప్రతి ప్రగతిలో పారిశ్రామికంగా వ్యవసాయంగా అన్ని రంగాలుగా అభివృద్ధి చేసిన మన మాజీ ముఖ్యమంత్రి మన ప్రీత మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వేదిక మీద ఉన్న జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకు మిత్రులారా సోదరులారా ఎంత స్వర్ణయోగం అంటే మాడుగుల నియోజకవర్గానికి పదమూడు సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా మళ్ళీ ఈరోజు రోజు అడుగు పెట్టారు ఈ మాడుగులకి ఆ రోజు రెండు వేల తొమ్మిది ఎనిమిదిలో మీ మాడుగులు వస్తే బ్రహ్మరథంతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇచ్చిన నియోజకవర్గం ఈ మాడుగుల నియోజకవర్గం అదే పరిస్థితిలో